హైదరాబాద్తో సహా తెలంగాణలో 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ కేంద్రం. మరో 2 రోజుల పాటు ఈ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అప్రమత్తం చేసింది. హైదరాబాద్లో ఉదయం నుంచి ఏకధాటిగా వర్షం పడుతూనే ఉంది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. మరో 3 గంటల్లో హైదరాబాద్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వార్నింగ్ ఇచ్చింది. తెలంగాణకు రాగల 2 రోజుల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ 2 రోజుల పాటు పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. పశ్చిమ మధ్య ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతం పరిసరాల్లో ఉన్న అల్పపీడనం సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని తెలిపింది. అలాగే వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని, రాబోయే 2-3 రోజుల్లో బలపడి వాయువ్య దిశగా ఒడిశా తీరం వైపు కదిలే అవకాశం ఉందని పేర్కొంది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, నల్గొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. శనివారం ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, హనుమకొండ, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణి ప్రభావంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇటు వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో చిన్న మధ్య తరహా ప్రాజెక్టులతో పాటు భారీ ప్రాజెక్టులు కూడా పూర్తిగా జలకళను అయితే సంతరించుకోగా వాగులు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో దాదాపుగా పదుల సంఖ్యలో గ్రామాలకైతే ఇటు రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఓవైపు ఇటు బంగాళా ప్రాంతంలో వాయుగుండంగా ఏర్పడ్డటువంటి అల్పపీడనం కాస్త వాయుగుండంగా ఏర్పడింది. దీంతో రానున్న 2 రోజుల పాటు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పడతాయనేసి ఇటు హెచ్చరికలు జారీగా అయితే చేసిన సందర్భాలు అయితే మనం చూస్తున్నాం. దీంతో దాదాపుగా నిన్నటి నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిన్నటి వరకు కొంతమేర అడపదడప వర్షాలు పడ్డప్పుడు కూడా ఈ రోజు ఉదయం కూడా కొన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రాలతో పాటు పలు మండల కేంద్రాలను అయితే భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే అత్యవసరం అయితే తప్ప బయటికి రావాలి తప్ప లేదనుకుంటే బయటికి రావద్దని కూడా ఇటు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఇటు ప్రాజెక్టులోకి భారీ వరద నీరు వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్ట్ కింద సాగు చేస్తున్నటువంటి ఆయకట్టు రైతులు ఇటు సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత కొద్ది రోజున ఇటు వర్షాలు లేకపోవడంతో ఉక్కపోతతో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకైతే వర్షాలు పడడంతో కొంతమేరనైతే ఉపశమనం అయితే కలగా భారీ కురుస్తున్న ఇప్పుడు ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో అయితే ఇటు ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా వర్షపు నీరు చేరుతున్న నేపథ్యంలో కొంతమేర బొగ్గు ఉత్పత్తికి అయితే ఆటంకమయ్యే ఏర్పడే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ గూడాల్లో కూడా ఓవైపు ఇటు విష జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో, ఇటు వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఆ గుడాల ప్రజలు కూడా అన్ని రకాల చర్యలు చేపట్టాలనేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Okay,
Varalakshmi.
right Srinivas, thank you. మరోవైపు మహబూబాబాద్ జిల్లాను భారీ వర్షాలు వణికిస్తున్నాయి. వరద నీరు పొంగి పొర్లుతుండటంతో తొర్రూరు నుంచి కంటాయపాలెం గ్రామానికి రాకపోకలకు నిలిచిపోయాయి. తొర్రూరు మండలం కంటాయపాలెం గ్రామానికి వెళ్లే రోడ్డుపై వంపువాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా భారీగా వరద నీరు రావడంతో వాగులు, వంకలు మరోసారి పొంగి పొర్లుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో ప్రధాన రహదారులు, కాలనీలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. మోకాల లోతు ప్రధాన రహదారిపై నీరు చేరింది. ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలల పిల్లలు పాఠశాలలకు వెళ్లాలంటే ఇబ్బందికరంగా మారింది. భారీ వర్షంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ఒక్కరోజు సెలవు దినంగా ప్రకటించాలని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలకు విజ్ఞప్తి చేశారు. భారీ వర్షానికి రోడ్లపైకి భారీగా నీరు వస్తుండటంతో ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2-3 రోజుల పాటు భారీ వర్షాలున్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ తెలుపగా అత్యవసరమైతేనే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
Varalakshmi, నిన్న రాత్రి నుంచి కూడా ఆ భారీ వర్షాలు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నాయి. తేలికపాటి వర్షాలతో పాటు అనేక చోట్ల భారీ వర్షాలు కురవడంతో అయితే అనేక చోట్ల రోడ్లపైకి వరద నీరు చేరడంతో అయితే రాకపోకలకు అంతరాయం కలిగింది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి కంటాయపాలెం రోడ్డులో ఉన్నటువంటి ప్రధాన వంగు చెరువు మొత్తం కూడా వరద నీరుతో పొంగి పొర్లడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. మరోవైపు అనేక చోట్ల కూడా ఇండ్లల్లోకి మురుగునీరు కూడా చేరుతున్న దుస్థితి వచ్చింది. ఇప్పటికే ఇటు వరంగల్ నగరంతో పాటు అనేక మండల కేంద్రాలలో అనేక చోట్ల కూడా పెద్ద ఎత్తున వరద నీరు రావడంతో అయితే ఇటు వాగులు చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఇటు ములుగు జిల్లా, ఇటు భూపాలపల్లి జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో రాత్రి కురిసిన భారీ వర్షానికైతే అనేక చెరువులన్నీ కూడా మత్తడి పడుతున్నాయి వరలక్ష్మి. ముఖ్యంగా నగరంలో కూడా తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికైతే ఇటు వరంగల్ నగరంలో సైతము అనేక నాలాలు కూడా పొంగి పొర్లుతున్న దుస్థితి ఉంది. మరోవైపు అనేక చోట్ల కూడా ఇళ్లల్లోకి నీరు చేరడంతో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే రానున్న 24 గంటలు కూడా మరిన్ని భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దని చెప్పేసి ఇటు అన్ని జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 6 జిల్లా కలెక్టర్లు కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. ఇటు ఆ వాహనదారులు కూడా ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్ల మార్గాల ద్వారా ప్రయాణించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని పలు సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది Varalakshmi.
Right Prashanth, thank you.